గురుదేవా, ఈ తిథిలో చనిపోతే మంచిది, ఈ తిథిలో చనిపోతే మంచిది కాదు, ఈ వారంలో చనిపోతే మంచిదని చెప్తున్నారు. దీన్ని మీరు ఏకీభవిస్తారా?
శాస్త్రంలో చెప్పిందని ఏకీభవించాలి కదా నాన్న. ఎప్పుడు కూడా అంటే జనన నక్షత్రాలు, ఓకే, జననానికి నక్షత్రం, మరణానికి తిథి చాలా ఇంపార్టెంట్.
ఓకే. ఓకే.
ఓకే, వారం వారం తిథి చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు జననం చేసి ఒక బిడ్డ శిశువు జన్మించినప్పుడు ఏ విధంగా అయితే నక్షత్రం ఉందో ఆ నక్షత్రానికి ఏమైనా శాంతి ఉందో లేదో చెక్ చేసుకుంటున్నాం లేదా, దానికి సంబంధించి పరిహారం చేసుకుంటున్నాం లేదా, శాంతి పూజలు చేస్తున్నాం లేదా.
అవును. ఓకే. అవును.
మరి చేసినప్పుడు మరణించినప్పుడు కూడా మరి ఆ తిథి మంచిదా కాదా, ఓకే, వారం మంచిదా కాదా, ఏమన్నా శాంతులు ఉన్నాయా, చేసుకోవాలా, కంపల్సరీ పాటించాలి. మన శాస్త్రం ఏం చెప్పినా కూడా దానికి ఒక అర్థం పరమార్థం ఉంటుంది నాన్న. ఓకే, శాస్త్రం నమ్మేవాళ్ళు 100% గుడ్డిగా నమ్మాలి.
ఓకే.
ఓకే, అంతేగాని డౌట్లు డౌట్లుగా సగం సగం పెట్టుకొని నమ్మాల్సిన అవసరం లేనే లేదు.
ఓకే. ఓకే.
ఇప్పుడు నువ్వు అమావాస్య గురించి ఒక క్వశ్చన్ అడిగావు, అది ఒక అభూత కల్పనగా చేసుకొచ్చారు కాబట్టి దాన్ని మనం ఖండించాం.
ఓకే.
అంతేగాని ఇటువంటివన్నీ కూడా మన శాస్త్రంలో లిఖితం. ఓకే, శాస్త్రంలో చెప్పబడినవి ఇవన్నీ కూడా. మనకి శిశువు జనన నక్షత్రం ఎంత ఇంపార్టెంటో, ఓకే, అలాగే ఒక జీవి మరణం యొక్క తిథి చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు పితృ కార్యక్రమం అప్పుడు నక్షత్రం ఎవరు చూడరు.
ఓకే. ఓకే.
ఓకే, ఇప్పుడు శ్రావణ బహుళ పంచమి అని ఉంది, చనిపోయాడు ఎవరో ఒక వ్యక్తి అనుకుందాం. ఆ వ్యక్తికి మళ్ళీ సంవత్సరేకం, ప్రతి సంవత్సరం వచ్చే ఆబ్దికం పెట్టేది శ్రావణ బహుళ పంచమి. ఎప్పుడైతే అపరాహ్న కాలంలో అంటే మధ్యాహ్నం 12:30, 1, 1:30 ఆ టైంలో
ఓకే.
ఉంటుందో ఆ పంచమి తిథి, ఆ రోజు మాత్రమే చేయమని శాస్త్రం చెప్తుంది.
ఓకే.
కాబట్టి చాలా ఇంపార్టెంట్. ఓకే, అసలు అంటే తెలిసి తెలియక ఎవరన్నా తిథులు, ఈ తిథులు చూడాల్సిన అవసరం లేదు, వారం చూడాల్సిన అవసరం లేదంటే తప్పు. శాస్త్రం లిఖితం ఇది. పితృదోషాలు అన్నిటికన్నా జాతకంలో నేను మరీ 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 చెప్తున్నాను, జాతకంలో మన పూర్వజన్మ పాపాలు, ఓకే, అలాగే పితృదోషాలు, ఓకే, ఇవి కనపడితే మనం భయపడాలి. ఓకే, నేను జాతకంలో ఎప్పుడు చెప్తూ ఉంటాను, నేను జాతకాల గురించి అంటే దాంట్లో ఉన్న ప్రాబ్లమ్స్ గురించి భయపడాల్సిన పని లేదు అని చెప్తా. అంటే కుజదోషం కానీ, కాలసర్పదోషం కానీ, ఏలినాడు శని కానీ, శని యొక్క ప్లేస్మెంట్ గురించి కానీ భయపడాల్సిన అవసరమే లేదు.
ఓకే.
ఓకే, దానికి మనం ఏదన్నా పరిహారాలు చేసుకుంటూ భగవంతుడి యొక్క బలం పెంచుకుంటూ చేయొచ్చు.
ఓకే.
కానీ జాతకంలో పితృదోషం, దైవదోషం, గురుదోషం, స్త్రీ శాపం ఇట్లాంటివి కనపడితే భయపడాలి అని చెప్తే ఇప్పుడు కూడా.
ఓకే. ఓకే.
మరి ఎవరైతే ఏ జాతకుడైతే తన పూర్వీకులకి వాళ్ళ యొక్క తిథి నాడు శ్రాద్ధ కర్మలు నిర్వర్తించడో అతనికి జాతకంలో పితృదోషాలు అనేవి కనిపిస్తాయి.
ఓకే.
ఓకే, అవి వంశాలను పాటు పీడిస్తాయి. ఓకే, దీనికి రీజనింగ్ కూడా చాలా క్లియర్గా నేను చెప్పాను. ఓకే, మళ్ళీ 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 చెప్తున్నాను.
హుహు.
మనకి భగవంతుడు అంటే సుప్రీం ఎనర్జీ, ఆయనకి ఇవన్నీ కూడా అవసరం లేదు.
ఓకే.
ఓకే, నువ్వు ఏం చేస్తున్నావు, ఏ తిథిలో చేస్తున్నావు, అవన్నీ అవసరం లేదు సుప్రీం ఎనర్జీకి.
ఓకే.
కానీ పైనున్న ఏడు లోకాల్లో ఉన్న రకరకాల ఓకే ఉన్నారు కదా, మనకి ఉన్న దేవతాలోకం ఉంది, పితృదేవతాలోకం ఉంది.
అవును. అవును.
మరి వీరికి చేయాల్సిన కార్యక్రమాలు పర్ఫెక్ట్గా చేయాలి, చేయకపోతే శపిస్తారు.
ఓకే.
ఓకే, ఇంతకు ముందు కూడా ఒకసారి అడిగావు నన్ను, ఓకే గురువుగారు ఏంటి మొక్కులు మొక్కి తీర్చకపోతే దేవుడు శపిస్తాడా?
హ్మ్. అవును. హ్మ్.
నువ్వు గ్రామ దేవతకు మొక్కు, మొక్కి తీర్చబాక, ఒక నీ పని అయిపోయింది తీర్చబాక, నిన్ను అల్లల్లా ఆడిచ్చేస్తుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
అంటే వాళ్ళు ఆ పవర్, ఆ ఎనర్జీ పవరు మన మానవుల కన్నా పై లెవెల్. ఓకే, అది పూర్తిగా సుప్రీం ఎనర్జీ కాదు.
ఓకే. హ్మ్.
ఓకే, దేవతలు పితృదేవతలు వీళ్ళంతా కూడా మన పైన ఉన్న లోకాల్లో ఉండేవాళ్ళు.
హ్మ్.
వాళ్ళకి కంపల్సరీగా మనం చేయాల్సిన విధులు నిర్వర్తించి తీరాల్సిందే.
ఓకే.
కాబట్టి అంటే మన జాతకంలో పితృదోషాలు ఏర్పడకుండా ఉండాలంటే ఎలా అయితే మనం అంటే చనిపోయిన వారికి వారి యొక్క తిథి నాడు శ్రాద్ధ కర్మలు నిర్వర్తించమని శాస్త్రం చెప్పిందో, మరి దాని అక్కడ ఎంత ఇంపార్టెన్స్గా తిథి చెప్పింది.
హ్మ్.
ఓకే, అలాగే ఆ వారం కూడా, చనిపోయిన వారం కూడా ఏదన్నా అంటే మంచి వారం కాకపోతే కొన్ని శాంతులు చేసుకోమని చెప్పింది. ఓకే, అలాగే ఇప్పుడు ఎలాగైతే జనన నక్షత్రానికి కొన్ని శాంతులు చెప్తారో అలాగే మరణ నక్షత్రానికి కూడా కొన్ని శాంతులు చెప్తారు.
హ్మ్.
ఓకే, ఆ నక్షత్రము తిథి మన వారం అనేది కూడా మనం నక్షత్రము వారం అనేది మనకేంటంటే అక్కడ శాంతికి సంబంధించి అంటే ఆ ఇంట్లో నివసించవచ్చా లేదా కొన్నాళ్ళ పాటు ఆ ఇంటిని మనం విసర్జించాలా, అంటే అక్కడి నుంచి వేరే చోట ఎక్కడన్నా కొన్నాళ్ళ పాటు ఉండాలా అనేది కూడా మన వాళ్ళు మన పండితులు వాళ్ళు చెప్తారు.
ఓకే.
దాన్ని బట్టి మనం ఫాలో అవ్వాలి. అంటే ఇవన్నీ కూడా శాస్త్ర లిఖితం. శాస్త్ర లిఖితం కాకుండా అపోహలు ఉంటే కనుక మనం వాటిని తొలగించే ప్రయత్నం చేద్దాం. శాస్త్ర లిఖితంలోనే కంపల్సరీ మనం ఫాలో అవ్వాలి.